వెల్కమ్ టు మీడియా సో జనరల్ గా ఇంట్లో ఇద్దరుంటే ఒకరికి డయాబెటీస్ అనేది ఉంటుంది ఎందుకు ఈ సమస్య ఇంతలా పెరిగిపోయింది సో డయాబెటీస్ రాకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి సో హై షుగర్ లెవెల్స్ అంటే ఏంటి ఇక ఒకవేళ షుగర్ వ్యాధి వస్తే పూర్తి స్థాయిలో తగ్గించుకోవచ్చా వివరాలు తెలుసుకుందాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఇంటర్నల్ మెడిసిన్ స్పెషలిస్ట్ డాక్టర్ ఎస్వి చంద్రశేఖర్ గారు ఫ్రమ్ కేర్ హాస్పిటల్స్ డాక్టర్ డాక్టర్ గారు గారు నమస్తే జనరల్గానే షుగర్ షుగర్ వ్యాధి వ్యాధి అంటే ఇంట్లో ఇద్దరు ఉంటే ఒకళ్ళు ఖచ్చితంగా షుగర్ ఉంటూ ఉంటుంది షుగర్ టాబ్లెట్స్ అంటే షుగర్ వ్యాధి అనేది ఎందుకు ఇంతలా పెరిగిపోయింది డాక్టర్ గారు సో సో మీకు చెప్తే ఇప్పుడు కాల్ డయాబెటిక్ క్యాపిటల్ ఆఫ్ కన్ ఓల్డ్ మీరు అన్నట్లు ప్రతి ఫ్యామిలీలో లేకుండా లేరు సో ప్రాబ్లం అంతా కూడా ఏంటంటే మన లైఫ్ స్టైల్ని మాడిఫై చేసుకొని వీ హెస్టర్నైజ్డ్ అవర్ లైఫ్ స్టైల్ మోస్ట్లీ అంటే ఇంతకుముందు ఇండియన్ సిరియానియో లైఫ్ స్టైల్ వేరే ఇప్పుడు మనం ఉంటున్న లైఫ్ స్టైల్ వేరే ఇంతకుముందు ఇండియాలో అందరూ కష్టపడి పనిచేసే వాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు నవ్వు ఆఫీస్ లైఫ్ స్టైల్ ఎక్కువ అయిపోయింది అండ్ మోర్ ఓవర్ అవైలబిలిటీ ఆఫ్ ఫుడ్స్ ఇంతకుముందు మనం ఇండియన్ కంట్రీ ఎలా ఉండేది అంటే అవైలబిలిటీ ఆఫ్ ఫుడ్స్ హెల్తీ ఫుడ్స్ మాత్రమే అవైలబుల్ ఉండేవి ఇప్పుడు అవైలబిలిటీ ఆఫ్ ఫుడ్స్ మారిపోయాయి సో ఇదంతా కూడా ఏంటంటే యూ హ్యావ్ జస్ట్ చేంజ్ యువర్ లైఫ్ స్టైల్ కంప్లీట్లీ అంటే మన పద్ధతి వేరే మన మూలాలు వేరే ఇప్పుడు మనం లీడ్ చేసిన లైఫ్ వేరే సో మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ మన లైఫ్ స్టైల్లో వచ్చే మార్పుల వల్లే ఈ జబ్బులు అనేవి వస్తున్నాయి సో ఇప్పుడు మోస్ట్ ఆఫ్ ద టైమ్స్ అంటే మీరు డయాబెటీస్ మెయిన్లీ బట్ ఏంటంటే ఇప్పుడు మెయిన్ అన్ని జబ్బులు కూడా లైఫ్ స్టైల్ చేయింది వయసు పెరిగింది ఇన్ఫెక్షన్లు తగ్గాయి జనాలు ఎక్కువ రోజులు బతుకుతున్నారు బట్ అందరూ ఏదో ఒక రోగంతో ఉంటారు ఆ రోగాలన్నీ ఏంటంటే ఒకటి బీపీ రెండోది షుగర్ మూడో కొలెస్ట్రాల్ లెవెల్ ఎక్కువ పడ దానివల్ల హార్ట్ అటాక్లు పక్షవాతాలు లేదా కాల్లో పుండ్లు ఇన్ఫెక్షన్లు వీటన్నిటికీ మూలాలంతా కూడా ఏంటంటే మీకున్న జబ్బులు విచ్ ఆర్ సెకండరీ టు యువర్ లైఫ్ స్టైల్ సో లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోయింది డయాబెటీస్ వచ్చింది అంటే ఒకప్పుడు నిజంగానే ఇప్పుడు ఇన్ని ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ మీది ఒకప్పుడు ఏ వయసులో ఆ డయాబెటీస్ చూసేవాళ్ళు ఇప్పుడు ఎంత చిన్న ఏజ్ లో డయాబెటీస్ చూస్తున్నా డాక్టర్ గారు టైప్ టూ అనేది మంచి ప్రశ్న అండి ఎందుకంటే సి ద ఏజ్ హ్యాఫ్ చేంజ్డ్ ఇంతముందు మన గైడ్లైన్స్ అని ఎలా ఉన్నాయంటే ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత హెల్త్ చెకప్ చేయించుకోండి దాని తర్వాత ప్రతి మూడేళ్ళ ఒకసారి చెక్ చేయించుకోండి దాని తర్వాత వయసు యాభై ఏళ్ళు దాటిన తర్వాత ఇయర్లీ చెకప్ అని చెప్పేవాళ్ళమాట ఈ హెల్త్ చెకప్ కాన్సెప్ట్ వచ్చింది ఎందుకు అంటే అర్లీగా షుగర్ని బీపీని డిటెక్ట్ చేయడానికి వచ్చింది అనమాట ఇప్పుడు మన ఓల్డ్ జనరేషన్ ఇప్పుడు ఎయిటీ సెవెంటీలో ఉన్న వాళ్ళని పోల్చుకొని ఇప్పుడు ఫార్టీ ఉన్న వాళ్ళని పోల్చుకుంటే మనకి వాళ్ళతో పోల్చుకుంటే వీఆర్ గెట్టింగ్ డిజీజెస్ వెరీ ఎర్లీ ప్రాబ్లం మళ్ళీ సేమ్ అనమాట వాళ్ళు తిన్న తిండి వేరే వాళ్ళు లీడ్ చేసిన లైఫ్ వేరే మనం తింటున్న తిండి వేరే మనం పని చేస్తున్న తీరు వేరే సో ఈ రెండు చేంజెస్ వల్ల యంగ్ ఏజ్లో అడిగినట్లు బిలో థర్టీ కూడా చాలా మందిలో షుగర్లు చూడటం జరుగుతుంది సో దీనికి ముఖ్య కారణాలు ఏంటంటే లైఫ్ స్టైల్లోనే వర్క్ స్టైల్ టు బి ఫ్రాంక్లీసీ సో పాత వాళ్ళకి వర్క్ ప్రెషర్ అనేది లేదు పొలం పోయినామా పని చేసుకున్నామా పండింది తిన్నామా హ్యాపీగా ఉన్నామా బట్ నౌ జనరేషన్ ఇస్ రన్నింగ్ బిహైండ్ మనీ సక్సెస్ సో అలా పరిగెత్తాలంటే ఏం చేస్తారు యూ హ్యావ్ టు చేంజ్ ఎన్ ఎవ్రీథింగ్ సో ఏ టైంలో తింటున్నామో తెలియదు ఏ టైంలో పడుకుంటున్నామో తెలీదు అండ్ ఎంత స్ట్రెస్ తీసుకుంటున్నామో కూడా తెలియదు సో కనపడిన మేజర్ రిస్ఫాక్ట్ స్ట్రెస్ ఎందుకంటే ఎవరిని తీసుకున్నా స్ట్రెస్ అనేది లేకుండా లైఫ్లో ఎవరు పనిచేయట్లేదు విచ్ ఫిల్ చేంజ్ యువర్ హార్మోనల్ బ్యాలెన్స్ సో బ్యాడ్లీ దట్ అర్లీ స్టేజ్లోనే మనకి బాడీలో చేంజెస్ వచ్చి షుగర్ బీపీ అని బయటపడతాయి థర్టీ ఇయర్స్ వాళ్ళు వెళ్ళి చెక్ చేయించుకోవాల్సింది హోల్ బాడీ చెకప్ అనేది షుగర్ ఉందా బీపీ ఉందా ఇలా పూర్తి స్థాయిలో అయితే ఇప్పుడు హై షుగర్ లెవెల్స్ అంటే ఎంత ఉండాలి డాక్టర్ గారు ఎంత ఉంటే మనం దాన్ని హై అంటాము నార్మల్గా మనకి గైడ్ లైన్స్ ఉంటాయి డబ్ల్యూహెచ్ఓ గైడ్ లైన్స్ అంటాము వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చేది ఏంటంటే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ నూట ఇరవై ఆరు కన్నా తక్కువ ఉండాలి వన్ ట్వంటీ సిక్స్ బిలో ఉండాలి అండ్ పోస్ట్ లెంగ్ బ్లడ్ షుగర్ మనకి వన్ ఎయిటీ బిలో ఉంటే సరిపోతుంది సో మనకి ఈ లెవెల్స్ లెవెల్స్లో మెయింటైన్ అవుతున్నాయి అంటే చాలా మటుకు షుగర్ లేనట్లు ఇంతకన్నా ఎక్కువ వచ్చింది అంటే దాంతోపాటు మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు యావరేజ్గా నెలల షుగర్ వాల్యూ చెక్ చేస్తున్నాం హెచ్బిఏన్ సిని ఇది నార్మల్గా మనకి ఫైవ్ పాయింట్ ఫోర్ నుంచి సిక్స్ పాయింట్ ఫైవ్ మధ్యలో ఉంటే ప్రీ డయాబెటిక్ అంటారు లెస్ దాన్ ఫైవ్ పాయింట్ ఫోర్ అంటే నార్మల్ మోర్ దాన్ సిక్స్ పాయింట్ ఫైవ్ అంటే డయాబెటిక్ సో హెల్త్ చెకప్ కాన్సెప్ట్ ఏంటంటే ఎందుకు చేస్తున్నాం హెల్త్ చెకప్ యాక్చువల్ చాలా మందికి హెల్త్ చెకప్ ఉంటే ఒక అపోహ అంటే హాస్పిటల్లో ఏదో దానికోసం చేస్తున్నది ఇది అని భయపడుతుంటారు ఐడియల్గా ఏంటంటే మనకి షుగర్ కానీ బీపీ కానీ కొలెస్ట్రాల్ కానీ ఇవి ఏవి మీ బాడీలో చేంజెస్ వచ్చిన తర్వాత అంటే మీరు అన్నారు కదా ఇందాక హై షుగర్ వాల్యూస్ హై బీపీ వాల్యూస్ ఇవి వచ్చిన వల్ల లక్షణాలు చాలా మందికి రావు ప్రాబ్లం ఏంటంటే మనకి ఏదైనా లక్షణం వస్తేనే డాక్టర్ దగ్గరికి వెళ్తాం అప్పుడే చెక్ చేయొచ్చు కానీ చాలామందికి హెల్త్ చెకప్లో బయటపడేదే ఎక్కువ మందిలో చూస్తాం వాళ్ళకి ఏదో ప్రాబ్లం వచ్చి హాస్పిటల్ పోయి చెక్ చేసుకుంటే షుగర్ బీపీ బయటపడేం రెండు రకాలుగా బయటపడుతుంది యాక్చువల్గా ఒకటి హెల్త్ చెకప్ చేసినప్పుడు రొటీన్గా గా షుగర్ బీపీ ఉందని తెలుస్తుంది వాళ్ళ హాస్పిటల్స్లోనో లేదంటే వాళ్ళ ఎంప్లాయీ హెల్త్ చెకప్ దీంట్లోనో లేదో ఎక్కడో ఫ్రీ క్యాంప్స్ కండక్ట్ చేసినప్పుడు బయటపడుతుంటాయి రెండో పద్ధతిలో బయటపడేది ఏంటంటే హాస్పిటల్లో లక్షణాలు వచ్చిన తర్వాత బయటపడ్డాం అంటే డైరెక్ట్గా హార్ట్ అటాక్తో వచ్చిన పేషెంట్ డైరెక్ట్గా పక్షవాతం వచ్చిన పేషెంట్ ఆ రోజు మీరు చూసారంటే షుగర్ ఏమో నాలుగు వందలు బీపీ ఏమో రెండు వందలు కనబడుతుంటారు మా పేషెంట్ ఎప్పుడు లేదు డాక్టర్ ఇంతవరకు బీపీ లేదు షుగర్ లేదు సో మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే బీపీ షుగర్ ఇవి మీ బాడీలో వచ్చే మార్పులు ఈ మార్పుల వల్ల బాడీలో ఏదైనా ఆర్గాన్ దెబ్బతింటేనే లక్షణాలు బయటకు వస్తాయి సో ఈ ఆర్గన్ దెబ్బ తిన్నంత వరకు మీరు నేను హెల్దీగా ఉన్నాను అనుకుంటారు సో అలా ఉండడం వల్ల మీరు యూ డోంట్ గో ఫర్ ఎనీ చికెన్ బీపీ పెరుగుతుంది అంటే లోపల ఆర్గన్ ఏదైనా ఇష్యూ వల్ల బీపీ హై అవుతుందా డాక్టర్ లేదు బీపీ పెరగడానికి వేరే కారణాలు ఉన్నాయి ఉన్నాయన్నమాట మళ్ళీ మనకి సిఆసే టోల్యు మన బాడీలో ఉన్న స్ట్రెస్ లెవెల్స్ మారిపోయినా హార్మోన్ లెవెల్ ఇంబ్యాలెన్స్ వచ్చినా లేదా బాడీలో ఏదైనా ఆర్గన్ అంటే ప్రైమరీ సెకండ్ రెండు రకాలు ఉంటాయి మనందరం చూసేది ప్రైమరీ హెపెన్షన్ కారణం లేని బీపీ వయసు పెరిగే కొద్దీ బీపీ వచ్చేది అది బాడీలో ఉన్న వెదల్స్లో మార్పిడి కానీ గుండెలో మార్పిడి వీటి వల్ల అది ఒక పైప్ సిస్టమ్ ఈ పైప్ సిస్టమ్ లో సింపుల్ మీరు వాటర్లో ప్రెషర్ ఎట్లా పెరుగుతుంటే దానివల్ల బీపీ రావడం ఇలానే ఉంటుంది అనమాట సెకండరీ అంటే వేరే కారణాలు అంటే బాడీలో మీకు కిడ్నీ ప్రాబ్లం ఉండడం వల్లనూ లేదా బాడీలో హార్మోన్ అంబ్యాలెన్స్ ఉంటాం అనమాట అంటే అడ్డల్ ఫియోక్రమోసైబ్ కానీ వేరే కండిషన్స్ వీటి వీటిలో చూస్తాం లేదా థైరాయిడ్ అబ్నార్మాలిటీ ఉన్న కొంతమంది బీపీ రావచ్చు ఇట్లా అన్ని సెకండరీ కాజెస్ అంటే కారణం ఉండేవి మోస్ట్ ఆఫ్ ద మనం చూసే బీపీ అంతా ప్రైమరీ హైర్ టెన్షన్ వేర్ యూ డోంట్ నో ద కాస్ వైస్ పరంగా పెరుగుతూ పోతుంది దాని కారణం వయసు పెరిగే కొద్దీ బాడీలో ఉన్న చేంజెస్ ఉన్నాయి అవి ఇప్పుడు మీరు అడిగినట్లు అర్లీ స్టేజ్లో వస్తున్నాయి కాబట్టి చిన్న వయసులో మనం ఈ ప్రైమరీ హెపటైటిస్ చూస్తున్నాం అయితే ఇప్పుడు షుగర్ వచ్చింది డాక్టర్ గారు మీరు అన్నట్లుగా షుగర్ లెవెల్స్ బాగా వచ్చాయి అన్నప్పుడు ఇప్పుడు దానికోసం మందులు వాడితే పూర్తి స్థాయిలో దాన్ని తగ్గించుకొని అసలు టాబ్లెట్స్ వాడని పరిస్థితికి మనం రావచ్చా సో మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ వెన్ యూ టాక్ అబౌట్ షుగర్ ఏంటంటే చాలా మందికి ఉన్న అపోహ ఏంటంటే ఆ షుగర్ వచ్చింది మీరు అడిగారు ఏదైతే అంటే ఐ కంటిన్యూ ద పాయింట్ యాక్చువల్లీ షుగర్ వచ్చింది నాకు లక్షణాలు లేవు నేను బాగున్నాను కాబట్టి నేను మందులు వాడిని ఇది చాలా మందులో చూస్తాను బీపీ వచ్చింది నాకు లక్షణాలు లేవు డాక్టర్ గారు నాకు బీపీ వచ్చింది లేదు జీవితాంతం మందు వాడాలా షుగర్ వచ్చింది జీవితాంతం మందు వాడాలా పాయింట్ ఏంటంటే ఎందుకు బీపీ వచ్చింది ఎందుకు షుగర్ వచ్చింది అని మనం ఇంట్రోస్పెక్ట్ చేసుకోవడం ఏ పేషెంట్ కానీ చాలా ఇంపార్టెంట్ మీరు అడిగినట్లు షుగర్ బీపీ మనం కష్టపడితే కంట్రోల్ తెచ్చుకొని మందులు లేకుండా మెయింటైన్ చేయగలిగిన కెపాసిటీకి వెళ్ళొచ్చు దీంట్లో ఏమాత్రం డౌట్ లేదు పాయింట్ ఏంటంటే ఫస్ట్ ఫోర్ మోస్ట్ సినారీ ఏ పేషెంట్ నమ్మాల్సింది నాకు వచ్చిన మార్పుని నేను సరిదిద్దుకోవాలా బీపీ అండ్ షుగర్ ఓన్లీ చేంజెస్ ఇన్ యువర్ బాడీ విచ్ ఆర్ బికాస్ ఆఫ్ యువర్ అబ్నార్మల్ లైఫ్ స్టైల్ లైఫ్ స్టైల్ సెట్ చేస్తే యువర్ బీపీ అండ్ షుగర్ కెన్ కమ్ బ్యాక్ టు నార్మల్ ఇది పేషెంట్కి మనం అవగాహన చేయాలి సో యాజ్ డాక్టర్ వాట్ ఐ ఈజ్ నా పేషెంట్ రెండే చెప్తాను నా దగ్గరకు వచ్చావు షుగర్ వచ్చింది బాగానే ఉంది బీపీ వచ్చింది బాగానే ఉంది నేను రెండు రకాల ట్రీట్మెంట్ ఉండేది ఒకటి నువ్వు చేయాల్సి ఒకటి నేను చేయాల్సి నేను చేసే ట్రీట్మెంట్ కేవలం మందులు ఇస్తాను బాబు ఈ పద్ధతి ఫాలో అవ్వమని నేను చెప్తాను చెప్పిన తర్వాత చేయాల్సింది అంత ఎవరు పేషెంట్ సో ఐడియల్గా ఫస్ట్ మోడాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ ఈస్ విత్ ద పేషెంట్ నాట్ విత్ డాక్టర్ సో పేషెంట్ అది నమ్మాలి షుడ్ మేక్ ఇట్ బిలీవ్ అస్ ఎ డాక్టర్ మనం పేషెంట్ని అది నమ్మించాలి ఆ లైఫ్ స్టైల్ చేంజ్ పేషెంట్ అయితే యాక్సెప్ట్ చేస్తాడు వీళ్ళు ప్రాపర్ గా లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తా వస్తే అండ్ ఇట్ ఇస్ నాట్ టెంపరీ జీవితాంతం లైఫ్ స్టైల్ మందులు వేసుకుంటావా లైఫ్ స్టైల్ మార్చుకుంటావా మోస్ట్ ఇంపార్టెంట్ జీవితాంతం మంచి లైఫ్ స్టైల్ నేను ఫాలో అవుతాను అంటే ఆటోమేటిక్ గా షుగర్ బీపీకి వాడాల్సిన మాత్రలు అవాయిడ్ చేసే కెపాసిటీకి మీరు రీచ్ కారు దట్ ఇస్ ఓన్లీ ఇన్ హ్యాండ్స్ ఆఫ్ పేషెంట్ డాక్టర్ నా దగ్గర వస్తే ఏం చేస్తాను బీపీ రోజు వచ్చారు పెరిగింది మందు కొంచెం డోస్ పెంచారు మళ్ళీ మీకు అవగాహన చెప్పి పంపిస్తాను మీరు అది మార్చుకునేంత వరకు డోస్ పెరుగుతా పోయే ఛాన్స్ ఉంది షుగర్ వచ్చింది మందు మారుస్తారు బట్ మీరు మారన్నంత వరకు షుగర్ డోస్ తగ్గదు మందు మారదు లేదా మందు పెరుగుతా పోయే ఛాన్స్ ఉంటుంది కొంతమందికి రేర్గా బాడీలో ఇన్సులిన్ డెఫిషియన్సీకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది అంటే బాడీలో ఇన్సులిన్ ప్రొడక్షన్ పూర్తిగా ఆగిపోతే వాళ్ళకి మందులు ఖచ్చితంగా బెటర్ లైక్ టైప్ వన్ డయాబెటీస్ టైప్ టూ డయాబెటీస్లో కూడా వయసు కొద్దీ మన సెల్స్ చనిపోతూ వస్తాయి కాబట్టి వాళ్ళలో అవసరం పడవచ్చు బట్ మీరు అడిగిన ఆ ఎంగరేజ్ ఉంది కదా థర్టీ థర్టీ ఫైవ్ ఫార్టీ మధ్యలో వచ్చేవాళ్ళు ఎస్ దీస్ పీపుల్ కెన్ రివర్స్ ఐ డయాబెటీస్ కానీ షార్ట్ కట్ లేదు ప్రాబ్లం అంత ఏంటంటే యు ఆర్ హీరింగ్ లాట్స్ అండ్ లాట్స్ ఆఫ్ నాన్సెన్స్ సెన్స్ అవుట్ సైడ్ లైక్ అదేదో వాటి షుగర్ తగ్గిపోతుంది ఇదేదో కషాయం దాని తగ్గిపోతుంది ఇదేదో చేస్తుంది సో ఇట్ ఈస్ ఎండ్ ఆఫ్ ద డే సింపుల్ లాజిక్ ఆఫ్ యువర్ షుగర్ ఇస్ ఎంత తింటున్నావు ఎంత ఖర్చు పెడుతున్నావు నీకు షుగర్ అంటే అర్థం ఏంటి నువ్వు ఖర్చు పెట్టాల్సిన ఎక్కువ దాచిపెట్టుకున్నావు లోపల దాని అంతా బయటకు తీయాలి సో దట్ యూ నీట్ వర్క్ మోర్ మరి డాక్టర్ గారు కొన్ని రకాల డైట్స్ ఉన్నాయి షుగర్ తగ్గిస్తాం వెంటనే అంటున్నాయి దట్ ఫర్ డయాబెటీస్ దర్ ఇస్ నో షార్ట్ కట్ ఫర్ డయాబెటీస్ ఓన్లీ థింగ్స్ ఎంత తింటున్నాం ఎంత ఖర్చు పెడుతున్నాం మోస్ట్ ఇంపార్టెంట్ ఆఫ్ ఈ బ్యాలెన్స్ దాటి పనిచేయాలి మీరు మీరు రెండు వేలు క్యాలరీస్ తినే రెండు వేల క్యాలరీస్ కన్నా ఎక్కువ ఖర్చు పెడితేనే ఆ రోజు తిని ఖర్చు పెట్టేస్తున్నారు వెనకల మిగిలి పెట్టింది కూడా బ్యాంక్లోంచి బయట తీసి ఖర్చు పెడుతున్నట్లు చేయాలి మనం బ్యాంక్ దాచుకున్నట్లు నల్లధనం దాచుకున్నట్లు అయితే పెట్టుకున్నామంటే షుగర్ విల్ నాట్ సో ఈ బ్యాలెన్స్ పీపుల్ షుడ్ నో ఇండియన్ స్టైల్ లైఫ్ స్టైల్ ఫుడ్ హ్యాబిట్స్ ప్రాబ్లమ్ అది మార్నింగ్ లేస్తే యూ హ్యావ్ టు హ్యావ్ ఏ కప్ ఆఫ్ కప్ ఆఫ్ కాఫీ ఆర్ టీ ఎవర్ మై ఇది అయిపోయిన వెంటనే మళ్ళీ లేసిన బ్రష్ చేస్తా అయిపోయింది స్నాక్స్ సారీ టిఫిన్ ప్రాపర్ టిఫిన్ అయిన తర్వాత మళ్ళీ పది పదకొండు గంటలకి మీరు వర్క్లో ఉన్న ఇంట్లో ఉన్న ఒక కాఫీ టీ అలవాటు మళ్ళీ మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ టూ ఓ క్లాక్ మళ్ళీ లంచ్ మళ్ళీ ఫోర్ ఫైవ్ ఓ క్లాక్ ఇంటికి వెళ్తే ఫ్రైడ్ ఐటమ్స్ వైఫ్ అయినా చేసి పెడుతుంది లేదా వైడ్ అయినా ఫ్రెండ్స్ బజ్జీలో ఏదో ఒకటి తింటాం మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్కి మళ్ళీ హ్యావ్ డిన్నర్ మళ్ళీ పడుకునే ముందు ఏదో ఒక నోట్లో వేసుకొని పండుగ తినే అలవాటు సో దట్ ఈస్ ద ప్రాబ్లమ్ విత్ యువర్ డైట్ సో మీకు నంబర్ ఆఫ్ క్యాలరీస్ ఎలా తెలుస్తాయి అప్పుడు సార్ నేను మూడు పూటలు తిండి తగ్గించాను మిగతా మూడు పూట్లు ఏమైంది యూ డోంట్ క్యాలిక్యులేట్ ఇట్ సో యూ షుడ్ నో వాట్ యు ఆర్ ఈటింగ్ ఏ పూటకి ఏం తిన్నాం అంటే దిస్ బ్రదర్ అంటే యూస్ అవబడు ఇప్పుడు మీరు అడగారు డైట్స్ అంటున్నారు కదా ఈ డైట్లో అంతా వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే యాక్చువల్గా మీ క్యాలరీని తగ్గిస్తాను ట్రై చేస్తున్నారు ఇట్స్ నాట్ దే ఆర్ రాంగ్ గో డైట్ వాళ్ళు చెప్తున్నట్టు ఏం చేస్తారు ఓవరాల్ కెలరీస్ తగ్గించడానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు బట్ దెర్ ఇస్ నో సింగిల్ సక్సెస్ ఫార్ములా ఆ ఫామ్ లో ఈ పార్టీకి దట్ ఫెలో గుడ్ బి ద బిలియనర్ ఇన్ ద వర్ల్డ్ రైట్ నో వెయిట్ రిడక్షన్ ఫార్ములా నో డయాబెటిక్ ఫామ్ లా ఈ రెండు కనుక్కుంటే మాత్రం ఐ థింక్ దట్ ఫెలో విల్ బి ద బిలియనర్ ఆఫ్ దిస్ ఎరా సో అది లేవు యూ హ్యావ్ ట్రై హార్డ్ బై యువర్ సెల్ అయితే డాక్టర్ గారు ఇక షుగర్ ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు టాబ్లెట్స్ మాత్రం వాడుతున్నారు షుగర్ కంట్రోల్ అవ్వట్లేదు బాగా హై షుగర్ వస్తే బాడీలో ఏ ఆర్గన్స్ మీద ప్రభావం చూపిస్తుంది మామూలుగా షుగర్కి మనం రెండు రకాలుగా మాట్లాడతాం మైక్రోవాస్కలర్ ఇంజురీ మైక్రోవాస్లర్ ఇంజురీ మైక్రో అంటే చిన్న బ్లడ్ వెసల్ దాంతో ప్రాబ్లం అంటే షుగర్ లోపల చెడు పెరిగిపోయినట్టు పెరిగిపోతారు సో రక్తనాళాల్లో బూడిపోతాయి అనమాట సో దానివల్ల పెద్ద రక్నాలు బూడిపోవచ్చు చిన్న రక్తనాలు బూడిపోవచ్చు సో ఈ చిన్న రక్తనాలు బూడిపోవడం వల్ల మెయిన్ వచ్చే కంప్లైంట్ ఒకటి కన్ను సో ఐ సైట్ తగ్గిపోవడం లోపల రెటీనల్ డ్యామేజ్ రావడం సో దానివల్ల చూపు మందగిస్తా పోతుంది తొందరగా కట్రాక్ట్ రావడము తొందరగా చూపు మందగించడం తొందరగా అద్దాలు మార్చుకుంటా పోవడం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి రెండు ఇంకోటి ఏంటంటే మనకి వచ్చేది కిడ్నీ పైన ఎఫెక్ట్ సో కిడ్నీ పైన ఎఫెక్ట్ వచ్చింది అంటే తెలియకుండా కిడ్నీలో నుంచి ప్రోటీన్ శాతం లూజ్ అవుతూ ఉంటుంది బాడీ సో బాడీ వీక్ అయితే పోతూ ఉంటుంది రెండు కిడ్నీ పైన ఎఫెక్ట్ వచ్చి క్రియాటిక్ లెవెల్స్ పెరుగుతూ పోతుంది సో దానివల్ల రెండో ప్రాబ్లం మూడో ప్రాబ్లం కాళ్ళు కాళ్ళు రక్తాలు బ్లాక్ అయితే కాళ్ళు తిమ్మిర్లు రావడం స్టార్ట్ అయితే చాలా మంది రెండు కంప్లీట్ చేసి కంప్లైంట్స్ తిమ్మిర్లు వేసి వస్తున్నాయి మంట మంటగా ఉంది కాళ్ళు చెప్తారన్నమాట ఇవి మూడు మేజర్గా చూస్తున్నా మైక్రోవాస్పెక్ట్ చాలా మందిలో చూస్తాం చూ ప్రాబ్లం చెప్పడము యూరిన్ ప్రాబ్లం చెప్పడము ఇది చెప్పడం మేజర్ అంటే ఏంటంటే మన మెయిన్ ఆర్గన్స్ హార్ట్ బ్రెయిన్ సో బ్రెయిన్ పెయిన్ ఎఫెక్ట్ వచ్చిందంటే బ్లాక్ ఏంటంటే మొత్తం స్ట్రోక్ ఒకసారి కింద పడిపోయారంటే పక్షపాతం అంటే ఇంకా మనం ఏం చేయడానికి లేదు బెడెడ్ అయిపోతారు లైఫ్ స్టైల్ చేయాలి రీహాబిలిటేషన్ చేసుకుంటానే చేయాల్సి వస్తుంది రెండు హార్ట్ హార్ట్ అటాక్ వచ్చింది అంటే అర్లీగా వచ్చారు అంటే తొందరగా రికవర్ చేయాల్సింది లేట్గా వచ్చారు అంటే ఆటోమేటిక్ ప్రాబ్లమ్ వస్తుంది మళ్ళీ మూడు కాలంలో పుండ్లు అయిపోవడం సో కాల్ కట్ చేయడం ఇవన్నీ కూడా ఇన్ఫెక్షన్ వచ్చి జరగడం ఇవన్నీ రెగ్యులర్గా ఉంటాయి అనమాట ఇవి పక్కన పెడితే బాడీలో ఓవరాల్ మెటబాలిజం కూడా మారుతూ వస్తుంది మనం మెయిన్గా చూస్తున్న కాంప్లికేషన్స్ ఇదే అనమాట ఇవి కాకుండా బాడీలో మీకు కొలెస్ట్రాల్ శాతం శాతంలో మార్పు రావడం బీపీలు అడిషన్ అంటే మీరు వింటుంటారు కదా అక్కా చెల్లెలు లాంటి అన్నదం అంటే బీపీ షుగర్ సో ఒకదాని తర్వాత కూడా బాడీలో చేంజెస్ రావడం వల్ల ఇవి అది ఇట్ కెన్ మ్యాలిపేట్ ఇచ్చారు సో షుగర్ వచ్చిందంటే బీపీ వచ్చే ఛాన్స్ కూడా అంతే ఉంటుంది షుగర్ వచ్చింది డాక్టర్ గారు ఈ ఆహారాలు ఖచ్చితంగా తీసుకోకూడదు మీరు అంటే ఏం చెప్తారండి టు బి ఫ్రాంక్లీ సెయింగ్ దిర్ ఇస్ డైట్ కానీ ఇందాక మీరు చెప్పినట్టు కెలరీలు తగ్గించుకోవడం ఎలా సో మనం ఎందుకు చాలా మంది డాక్టర్లు స్వీట్లు అవాయిడ్ చేయండి షుగర్స్ అవాయిడ్ చేయండి రైస్ తగ్గించండి ఇవి చెప్తారు దిస్ ఇస్ రొటీన్ ప్రాక్టీస్ విచ్ వీ డూ గమ్మ తిన విషయం ఏంటంటే మీకు డయాబెటీస్ మెల్టర్స్ అనే పేరు ఏంటంటే మెల్టింగ్ ఆఫ్ ఫ్లెచ్ ఇన్ యూరిన్ అనే కాన్సెప్ట్ అనమాట ఇఫ్ యూ గో బ్యాక్ ఇన్ హిస్టరీ ఫస్ట్ ట్రీట్ చేసేటప్పుడు తేనె దబ్బించేవాళ్ళు షుగర్ పేషెంట్ ది స్టార్టెడ్ విత్ హనీ దాని తర్వాత ఫ్యాట్ డైట్ దాని తర్వాత కీటో డైట్ అలా మార్తా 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 వచ్చింది ట్రెడిషనల్ బట్ ఐడియల్ గా దెర్ ఇస్ నో ఫిక్స్డ్ డైట్ ఓన్లీ కాన్సెప్ట్ మనం తింటున్న ఫుడ్ లో కెలరీలు ఎక్కువ ఉండకూడదు సో మన వాళ్ళకి ఏంటంటే ఇది చెప్పామంటే సార్ ఏదైనా సో సో పాయింట్ ఏంటంటే అందుకని చాలా మంది డాక్టర్స్ షుగర్ సబాద్ చేయమంటారు ఎందుకంటే షుగర్స్ మీరు తీసుకున్న వెంటనే బాడీలో షుగర్ సడన్ పెరిగిపోతాయి ఈజీగా బాడీ తీసుకున్నారు అంటే కష్టపడకుండా బాడీగా ఎంచుకున్న ఫుడ్ అవి సో షుగర్ కానీ స్వీట్స్ కానీ లేదా మీ రైస్ కానీ సో అందుకని ఇవి అవాయిడ్ చేయమని చెప్తాం అవాయిడ్ చేసి చేయమని డాక్టర్ చెప్తూ పోనే దాని పరంగా ఇలా వాపేసి తగ్గిస్తే బాడీలో కెరీర్లు తగ్గుతాయి అనేసి ఎందుకంటే మీరు ఇఫ్ యూ సీ అబౌట్ క్యాలరీస్ మీరు ఎన్ని వెజిటబుల్స్ తిన్నా అన్ని కలరీస్ రావు ఫ్రెష్ ఫ్రూట్స్ ఎన్ని తీసుకున్నా అన్ని క్యాలరీస్ రావు బట్ రైస్ కొంచెం తిన్నా షుగర్స్ కొంచెం తీసుకున్నా క్యాలరీస్ పెరిగిపోతాయి అండ్ మన ట్రెడ్మిల్ అలవాటు ఉంటుంది చాలా లేదా వాక్ చేసే స్మార్ట్ వాచ్ వచ్చేస్తుంది మీరు గంటసేపు సేపు నడిస్తే హార్డ్లీ విల్ బర్న్ టూ సెవెంటీ ఆర్ టూ ఫిఫ్టీ క్యాలరీస్ మ్యాక్స్ లేదా మ్యాక్స్ కొంతమంది టూ హండ్రెడే వాకింగ్ స్టైల్ ఇదే టూ హండ్రెడ్ క్యాలరీస్ ఒక కప్పు కాఫీ విత్ టూ స్పూన్స్ ఆఫ్ షుగర్ వాడి అంటే వచ్చేస్తుంది సో ఇది మనకు తెలియాలి ఇఫ్ యూ నో దట్ దట్ విల్ గుడ్ ఇనఫ్ ఒక నాలుగు మంచి అలవాట్లు చేసుకోవాలి ఖచ్చితంగా ఈ డయాబెటిక్ పేషెంట్స్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండాలంటే లైక్ స్లిప్ కావచ్చు వాక్ కావచ్చు ఎక్సర్సైజ్ ఇలా ఏం చెప్తారు డాక్టర్ ఐడియల్ ఇస్ వాక్ బెస్ట్ సినారీ ఈజ్ వాక్ ఎందుకంటే ఏది చెప్పినా మనం జిమ్ చేయమంటే జిమ్ కోసం ఎత్తుకుంటా పోవాలా ముహూర్తాలు దొరకవు టైం దొరకదు రన్నింగ్ చేయాలంటే ఒళ్ళు సహకరించదు ముసలు అయిపోయినా మోకాలు నొప్పులు వస్తాయి లేదా ఏరోపిక్ యాక్టివిటీస్ చెప్పామంటే దానికి వేరే ప్లేస్ కావాలో చేయలేము ఇవి రొటీన్గా మనం చూసినాం బట్ వాకింగ్ ముహూర్తం లేదు నథింగ్ యూ కెన్ వాక్ అట్ ఎనీ పాయింట్ ఆఫ్ టైం చాలామంది ఉన్న ప్రాబ్లం ఏంటంటే సార్ నాకు ఎస్పెషలీ వర్కింగ్ ఫీమేల్స్ పొద్దున్న వేసినప్పటి నుంచి సార్ పిల్లలకి అంత రెడీ చేయాలి సో వీ డోంట్ హ్యావ్ ఎనీ టైం దిస్ ఇస్ ఫ్యాక్ట్ యాక్చువల్

ప్రాబ్లమ్ ఏంటంటే వీఆర్ నాట్ ప్రాపర్లీ ఎక్స్పోజ్ టు విటమిన్ డి లేకపోవడం వల్ల యూ కెన్ గెట్ షుగర్ యూ కెన్ గెట్ బిపీ అండ్ ఆల్ ఎవ్రీథింగ్ ఇస్ లింక్డ్ మెటోలి సో పాయింట్ ఏంటంటే ఇఫ్ యూఆర్ ఏబుల్ టు వాక్ వన్ అవర్ ఇన్ మార్నింగ్ వేర్ యువర్ కెన్ బేర్ దట్ సన్ లైట్ ప్రిఫరీ బిట్వీన్ సెవెన్ టు ఎయిట్ ఎందుకంటే యాక్చువల్గా మధ్యాహ్నం అంటే కరెక్ట్ మనకి కానీ ఆ ఇప్పుడున్న సినారిలో మనకి ఎన్విరాన్మెంట్ బాగాలేదు కాబట్టి యూ క్యాంట్ ఎక్స్పోజ్ టు దట్ టైప్ ఆఫ్ బట్ యూ కెన్ ఎక్స్పోజ్ టు సన్ లైట్ బిట్వీన్ సెన్ సెవెన్ టు ఎయిట్ అట్లీస్ట్ అర్లీ మార్నింగ్ కూడా అంతా రాకపోవచ్చు మనకి బట్ సెవెన్ టు ఎయిట్ ఆ టైంలో అయితే బెటర్ బెస్ట్ పాసిబుల్ థింగ్ ఈజ్ అవుట్ ఫుడ్ అవాయిడ్ జంక్ ఫుడ్ ట్రై ఫుడ్ which ఇస్ ఫర్ యూ టు చేంజ్ లైఫ్ రాకూడదు అంటే ఫాలో వాట్ వీఆర్ టాకింగ్ సో పొద్దున్న లేదు ఖచ్చితంగా ఒక గంట వాకింగ్ చేయడం అలవాటు చేసుకోండి అవాయిడ్ ఆల్ ద జంక్ ఫుడ్స్ అండ్ అవాయిడ్ ఆల్ అన్నెసరీ టీ ఇండియాలో ప్రాబ్లమ్ ఏం చెప్పినా టీ అండ్ కాఫీ ఎక్కడ పోయినా టీ అండ్ కాఫీ ఫ్రెండ్ కలిసినాడు టీ అండ్ కాఫీ బయటకు పోయినా టీ అండ్ కాఫీ యూ డోట్ నో హౌ మే టీ ఆర్ కాఫీ యూ డ్రింక్ డే మినిమం ఆఫ్ సి సివరేజ్ నాకు తెలిసినంత ఇండియన్స్ టెన్ కప్స్ ఆఫ్ కాఫీ బట్టి సో ఇఫ్ యూర్ ఎబుల్ టు అవైడ్ యువర్ కాఫీ అండ్ టీ ఓకే టేక్ టేక్స్ వన్ టైమ్ ప్రిఫర్డ్ షుగర్ బెస్ట్ క్వాలిటీ ఆఫ్ యువర్ లైఫ్ వాక్ ఫర్ వన్ అవర్ ఎడే రెగ్యులైస్ యువర్ డైట్

హిమోగ్లోబిలో ఏదో ఒక అబ్బాయి దాన్ని మాత్రమే చెక్ చేయించుకొని ఇఫ్ యూర్ డాక్టర్ ఇస్ సేయింగ్ టు రీచ్ అగైన్ దెన్ ఓన్లీ డూ ఓన్లీ అవన్నీ చేసుకోవాల్సిన లేదు సో యూ గెట్ ఇట్ డన్ ఇఫ్ యుర్ హెల్దీ బిలీవ్ ఇట్ దట్ ఐఎమ్ హెల్దీ ఇప్పుడున్న ప్రాబ్లం అంతా ఏంటంటే కోవిడ్ తర్వాత వీఆర్ సియింగ్ లాట్ అండ్ లాట్ ఆఫ్ ఫ్యాక్టరీ ఫర్ హెల్త్ కేర్ ఫర్ పేషెంట్ ఫియర్ ఇస్ మేకింగ్ మోర్ నాన్ సెన్స్ నా ఎన్ నెంబర్ ఆఫ్ పేషన్స్ రిపీటెడ్ ఈసీజీస్ ఎక్కువైతున్నాయి రిపీటెడ్ బ్లడ్ షుగర్ చెక్ చెప్ప ఎక్కువైతున్నాయి అంటే భయం అంతే ఏదో చిన్న ఇది అనిపిస్తే వచ్చి టెస్ట్ చేసుకోవడం ఇన్ఫర్మేషన్ కూడా ఎక్కువైపోయింది డాక్టర్ యా మనం ఏదైనా గూగుల్ చేస్తే ఇన్ఫర్మేషన్ ఏదో ఒకటి లక్షణం ఉంది అంటే వెంటనే హాస్పిటల్ వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది హ్యూమన్ టెండెన్సీస్ యూ అట్రాక్ట్ నెగిటివ్ మోర్ దాన్ పాజిటివ్ సో మీకు చదివే గూగుల్ ఏంటంటే మీకు ఒక పది పేజీలు దొరుకుతుంది పది పేజీలో ఏది చెడ్డనో బాడీకి అదే ఇష్టం మైండ్ కి మైండ్ విల్ ఆల్వేస్ సీ దట్ నెగిటివ్ అండ్ దెన్ దట్ ఈస్ క్లియర్లీ అప్ బై మైండ్ పాజిటివ్ ఎప్పుడు మైండ్ తీసుకోదు సీ యూజువల్లీ నెగిటివ్ స్పెడ్ వెరీ ఫాస్ట్ దాన్ పాజిటివ్ దిస్ ఈస్ అ రొటీన్ ఫ్యాక్ట్ సో అందుకని ఐ ఆల్వేస్ సజెస్ట్ టు అవాయిడ్ గూగ్లింగ్ వై యూ డోంట్ నో విట్ ఈస్ బికాస్ డాక్టర్గా చదివేటప్పుడు వీ హ్ ఎ ప్రాబ్లమ్ వెన్ ఎవర్ వీ కంప్లైంట్ ఇన్ అవర్ ఇన్ అవర్ బాడీ వీ స్టార్ట్ థింకింగ్ దట్ ఎ మేజర్ డిసీజ్ వై బికాస్ వీఆర్ రీడింగ్ దట్ సో ఏ చిన్న కంప్లైంట్ దీనికి క్యాన్సర్ వస్తుంది అనే ఆలోచించి ఫస్ట్ క్యాన్సర్ వెళ్ళిపోతుంది దీన్ని యాక్సెప్ట్ చేయడానికి టుక్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఇయర్స్ ఆ టెన్ టు మెడిసిన్ ప్రాక్టీస్లో లో ఈస్ నార్మల్ అనేది అర్థం చేసుకోవడానికి ఒక డాక్టర్ కావడానికి టెన్ ఇయర్స్ టైం పడుతుంది వేర్ యూ అండర్స్టాండ్ వాట్ ఈస్ యాక్చువల్లీ నార్మల్ దట్ మేక్స్ యూ టు డయాగ్నోస్ వాట్ ఈస్ అబ్నార్మల్ ఇది క్వాలిటీ ఆఫ్ డాక్టర్ సో దానికి పట్టే టైమే టెన్ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ ఇయర్స్ కానీ ఫిఫ్టీన్ ఇయర్స్ కానీ అండ్ విచ్ యూ కాంట్ గెట్ ఇన్ టెన్ మినిట్స్ ఆర్ వన్ అవర్ షుగర్ టాబ్లెట్స్ వాడడం స్టార్ట్ చేశాక చాలా మంది సంవత్సరాలు సంవత్సరాలు అవి వాడుతూ ఉంటారు డాక్టర్ దగ్గరికి అసలు వెళ్ళనే వెళ్ళరు సో అలాంటి వాళ్ళకి ఏం చెప్తారండి మన ఫైనల్గా సో ఐడియల్ గా యూ హ్యావ్ టు గెట్ ఇట్ చెక్డ్ సో ఫస్ట్ టైం షుగర్ స్టార్ట్ అయింది మీరు చెక్ చేసుకున్నారు మీ డాక్టర్ గారు టాబ్లెట్స్ ఇచ్చారు యూ షుడ్ చెక్ ఇట్ ఫ్రీక్వెంట్లీ ఇన్ ద బీనింగ్ అట్లీస్ట్ మంత్లీ వన్స్ డోస్ ఇస్ ఫిక్స్డ్ అంటే మీ బాడీ ఈ డోస్తో అడ్జస్ట్ అవుతుంది ఇది అడ్జస్ట్ అయిన తర్వాత అట్లీస్ట్ నెక్స్ట్ చెకప్ బి ఎవ్రీ సిక్స్ మంత్స్ నెక్స్ట్ టూ ఇయర్స్ వరకు బాగుంది ఇయర్లీ వన్స్ యూ కెన్ డూ ఇట్ ప్రొవైడెడ్ యూ షుగర్స్ మీరు అడిగిన దానికి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే లక్షణాలు ఉండవు ఎందుకు పేషెంట్ డాక్టర్ దగ్గరికి పోయి చెకప్ చేసుకోవాలంటే వాళ్ళు రియలైజ్ అయ్యి బాడీలో ప్రాబ్లం వచ్చే దాని రియలైజ్ అయ్యే లోపల బాడీలో డ్యామేజ్ జరిగిపోతుంది సో అందుకే చాలా మంది అబ్నార్మల్ షుగర్ బయటకి వచ్చేది ఇవన్నీ హార్ట్ హార్ట్అటాక్స్ ఇవన్నీ రావడానికి కారణం అదే నాకు షుగర్ వచ్చింది నేను మందులు వాడుతున్నా నాకు బాగుంది నాకే లక్షణాలు లేదు సో నేనేం తిన్నా ఒకటే ఏం చేసినా ఒకటే మాత్రం అది కంట్రోల్ చేసుకుంటుంది ఇలా ఉంటుంది షుగర్ విల్ బి స్పైకింగ్ అప్ అది చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి మీరు అడిగినట్లు యూ షుడ్ బి అట్లీస్ట్ చెక్ సిక్స్ మంత్లీ అంటే ప్రతి ఆర్మీ ఒకసారి చెక్ చేసుకుంటే ఇట్ ఆల్వేస్ బెటర్ ఇందాక చెప్పే కదా మీ ప్రాబ్లమ్ ఏంటి షుగరే కదా చెక్ షుగర్ సోన్లీ షుగర్ కి అటాచ్డ్ ఉన్న కొన్ని ఇన్వెస్టేషన్లో లైక్ కిడ్నీ పైన ఏమైనా పెట్టొచ్చిందా మీ ఐ చెక్అప్ ఉండే అవసరం ఉంటుంది ఇవి మాత్రమే ఆ డాక్టర్ మీ లక్షణాలు బట్టి ప్రిస్క్రబ్ చేద్దాం చేయించుకోండి దట్ సో నాట్ దట్ ఎవ్రీథింగ్ అఫ్ టూ బిడ్డ ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు షుగర్ కి సంబంధించి ఇంకా ఏ ఇబ్బంది పడుతూ ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకున్నామని చాలా చక్కగా ఇన్ఫర్మేషన్ థ్యాంక్ యూ